శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. ఏకం యంచ నతిక్షమం మమ పరం చాకుంచపాదాంబుజం మధ్యే విష్టర పుండరీకమభయం విన్యస్య హస్తాంబుజత్వాం. VAAKBALAM ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజున నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు శుక్రవారం. నవరాత్రుల్లో శుక్రవారం మంగళవారం వస్తే చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం. చాలా గొప్పదైనటువంటి అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి పర్వదినాల్లో ఈ రోజులు వస్తే చాలా విశేషంగా చెప్పుకుంటూ ఉంటాం. ధనం మూలం ఇదం జగతు. ఈ రోజున అమ్మవారి యొక్క విశేషం ఏమిటంటే శుక్రవారం, అందున మహాలక్ష్మి అవతారంగా అమ్మవారిని ధ్యానం చేసేటువంటి అర్చించేటువంటి గొప్ప రోజుగా చెప్పుకోవచ్చు. ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క దివ్యావతారాన్ని పురస్కరించుకుని మనం అమ్మవారికి కదంబం అంటాం. అనేక కూరగాయలతో కలిపబడినటువంటి ఒక లేహ్యము లాంటి పదార్థం ఏదైతే ఉందో దాన్ని కదంబము అంటాం. అటువంటి కదంబాన్ని అమ్మవారికి నివేదనగా చేయాలి. అలాగే నవదుర్గలో ఈ రోజున కూష్మాండ దుర్గగా మనం భావన చేస్తాం. ఈ కూష్మాండ దుర్గకి చిల్లులు లేనటువంటి గారెలు నివేదన చేయడం అనేటువంటిది చాలా విశేషం. అయితే ఈ నవరాత్రుల్లో అమ్మవారి యొక్క దివ్య స్వరూపం ఏదైతే ఉన్నదో అది మహాలక్ష్మి. ఈ లోకంలో ధనం మాత్రమే ప్రధానమైనటువంటి విధానంగా నడుస్తున్న సందర్భంలో ధనం కూడా ఉండాలి, కానీ ఈ రోజుల్లో ధనము మాత్రమే అనేటువంటి భావనలో ఉన్నటువంటి సందర్భంలో మానవుల యొక్క కోరికల మేరకు కృష్ణ పరమాత్మ యొక్క అవతారములు పొందించడం కోసం, అవతారముల కొరకు అవతరింపజేయడం కోసం అమ్మవారు మహాశక్తి ఐదు విధాలైనటువంటి రూపాలుగా ప్రాదుర్భావం చెందింది అని మనకి ఇతిహాస పురాణాల్లో తెలుస్తుంది. కాబట్టి ఈ అమ్మవారు నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే శరపూ సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే అని అటువంటి దివ్యమైనటువంటి అమ్మవారి యొక్క రోజు ఈ రోజున శ్రీకృష్ణుడి కోసం మాత్రమే అమ్మవారు ఉద్భవించిస్తూ, అదే కాకుండా మానవుల యొక్క కోరికలను తీర్చడం కోసం, ఆయా అవసరాలు తీర్చడం కోసం ఆయా రూపాల్లో అనేక అనేక రూపాలు ఎత్తినటువంటి సందర్భంగా మనకి లోకజనని గురించి కనపడుతుంది. ఐదు రూపాయలు కూడా ఈ ఉద్భవించిన రహస్యం ఏమిటంటే ఆ రూపాల్లో అనేక భేదాలు ఉన్నాయి. ఒక్కొక్క రూపానికి కొన్ని వందల భేదాలుగా కనపడుతూ ఉంటాయి మనకి. అందులోనే అంతర్లీనమైనటువంటి అనేక అనేక రూపాలుగా కనపడుతూ ఉంటాయి.
ఈ రూపాల్లో రెండవ రూపమైనటువంటిది శుద్ధ సత్వరూపంగా శ్రీ అమ్మ లక్ష్మీ అమ్మవారి యొక్క లక్ష్మీదేవి యొక్క మహాలక్ష్మీదేవి యొక్క స్వరూపంగా మనకి రెండో రూపంగా కనబడుతుంది. అయితే సర్వసంపత్ స్వరూపిణి అయినటువంటి అమ్మవారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే సర్వసంపత్ స్వరూపిణి, సమస్తమైనటువంటి సంపదలకి కూడా సంపదలన్నింటికీ కూడా మూలకారణమై మనందరికీ కూడా ఇచ్చేటువంటి అమ్మవారు. అలాగే సంపద అధిష్టాత్రి, సంపదలకి అధిష్టాత్రి అయినటువంటిది పద్మ, కాంత, దాంత, శాంత, సుశీల, సర్వమంగళ, లోభమోహకామ, రోష, మదహంకార వివర్జిత, అంటే లోభము, మోహము, మదము, మాత్సర్యము ఇలాంటివి వివర్జితం చేయించబడేటువంటి ఒక దివ్యస్వరూపం. అలాగే ఆమెకు అటువంటివి ఏమీ కూడా లేనటువంటివి. భక్తానురక్త, భక్తులందు అనురక్తం కలిగినటువంటిది. పతివ్రత, భగవత్ ప్రాణతుల్య, భగవంతునికి ప్రాణతుల్యమైనటువంటిది. భగవత్ ప్రేమపాత్ర, ప్రియంవర, సర్వాత్మిక జీవనోపాయ రూపిణి. అలాగే వైకుంఠంలో భర్త యొక్క సేవా తత్పరతతో పాదములొత్తుతున్న దివ్యస్వరూపం మనకి మహాలక్ష్మిగా కనబడుతోంది. అంటే మానవులు కూడా పరస్పరమైన ఆనందదాయకంగా ఈ విధమైన సేవా తత్పరతతో ప్రతిగా ఒకరికొకరు అనునయంగా ఉండాలి అనేటువంటి రూపదర్శనం ఏదైతే ఉన్నదో ఆ రూపదర్శనం మానవులకు ఒక మార్గదర్శనంగా మనకు వైకుంఠంలో అమ్మవారి యొక్క మహాలక్ష్మి అమ్మవారి యొక్క దివ్యస్వరూపం కనబడుతుంది. కాబట్టి సకల ప్రాణులకి శోభారూపంగా కనబడుతుంది. స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, అలాగే రాజుల్లో రాజ్యలక్ష్మిగా, గృహంలో గృహలక్ష్మిగా, పుణ్యాత్ములకు కీర్తి రూపిగా. కేవలం వారికి ధనం మీద మమకారం తక్కువ, కేవలం కీర్తి, ప్రజ్ఞ, మోక్షము అనేటువంటి ఏవైతే లక్షణాలు ఉన్నాయో ఆ రూపంగా అమ్మవారు కనబడుతుందట. రాజులకి ప్రభారూపంగా, కే కీర్తి పతాకానికి విరాజిల్లేటువంటి కీర్తి పతాకాలు ఎగరేసేటువంటి విధంగా, విజయం సంప్రాప్తించేటువంటి విధంగా తాదామ్యం చెంది రాజులు కనుక పూజ చేసినట్లయితే ప్రభారూపంగా కాంతివంతంగా కనబడుతుంది. వైశ్యులకి వాణిజ్య రూపంగా, పాపాత్ములకి కలహాంకుర రూపంగా కనబడుతుంది. అంటే ఎవరైతే పాపాత్ములు ఉన్నారో వారికి వివాదాస్పదమైన జీవనంతో ఇబ్బంది కలిగేటువంటి విధంగా జీవనాన్ని వారికి కలగ చేస్తుంది. అంచేత ఆ విధంగా పాపాత్ములకి దోషభూయిష్టమైనటువంటి రూపంలోనూ అలాంటి ఇబ్బందులు కలగజేసేటువంటి, అంటే పాప నివృత్తి చేయడం కోసం ఆ రూపంలో వారు అమ్మవారు కనబడుతుంది. ఈ విధంగా వేదాలలో కూడా హయగ్రీవ రూపంగా కనబడుతుంది. సమస్తమైన వేదాలకి వాంగ్మయాలకి కూడా ప్రతిరూపమైనటువంటి వాడు హయగ్రీవుడు కాబట్టి, విద్యావేత్త కాబట్టి ఆయన స్వరూపంలో కనబడుతుంది. చండీపాఠంలో మధ్యమ చరిత్రలో మహాలక్ష్మి అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం మనకు విశేషంగా కనబడుతుంది. అక్షస్రక్పరసుంగదేశు కురిశం పద్మందనుష్కుండికాం దండం శక్తిమసించ చర్మ జలజం ఘంటాసురాభాజనం శూలం పాశ సుదర్శనే చ దదతీం హస్తై ప్రసన్నాననాం సేవేశైరభిమర్ధనీమిహ మహాలక్ష్మీ సరోజస్థితాం అని చెబుతూ ఉంటారు. అంటే ఏమిటి, ఇక్కడ పద్దెనిమిది రకాలైనటువంటి ఆ పద్దెనిమిది విధాల పద్దెనిమిది చేతులు కలిగినటువంటిది ఉంటుంది అని. అందులో అక్షమాల, గండ్రగొడ్డలి, గద, బాణము, వజ్రాయుధము, కమలం, ధనస్సు, కలశం, దండం, శక్తిం, ఖడ్గం, డాలు, శంఖం, ఘంట, మధ్యపాత్ర, అంటే మధ్యపాత్ర అంటే మధువు కలిగినటువంటి పాత్ర, శూలం, పాశం, సుదర్శన చక్రం అంటే ప్రవాళమణి, పగడాలతో పగడ రూపంలో ఉండేటువంటి ఒక మణి, ఎప్పటికీ వాడనటువంటిది అని. అలాగే మహిషిని సంహరించినటువంటి ఆ యొక్క దివ్య స్వరూపం మనకి ఇందులో కనపడుతూ ఉంటుంది. అంచేత ఇక్కడ లక్ష్మీ అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాతోని లక్ష్మీ గాయత్రిగా మనకు చెబుతూ ఉంటారు. సకలములైనటువంటి కోరికలు ఈ కలియుగంలో మానవులకి తీర్చగలిగేటువంటిది, ఎవరికి ఏ ఏ రూపాల్లో కావాలో ఆయా రూపాల్లో తానుగా మనకి అనుగ్రహాన్ని కలగజేసేటువంటిది మహాలక్ష్మి అమ్మవారిగా మనకు తెలుస్తోంది. కాబట్టి ఈ అమ్మవారి యొక్క దివ్య స్వరూపంలో మనం చాలా విశేషంగా ఆరాధన చేస్తూ ఉంటాం. లోకంలో ఏ దేవతకు పూజ చేసినా పూజ చేయకపోయినా కేవలం మహా మహాలక్ష్మి మాత్రం అమ్మవారికి మాత్రం ఖచ్చితంగా చేస్తాం. అందుకేనేమో ఆ అమ్మవారికి కదంబము అని అంటే అంటే ఆ పదార్థం ఎక్కువ ఇష్టం. అందులో అనేక రకాలైనటువంటి శాకములు, కూరలు వేయబడినటువంటి పదార్థంగా అది భుజించిన వారికి కూడా అతి బలీయమైనటువంటి భావంగా కనబడుతుంది. కేవలం ఆ ప్రసాదం కొద్ది మాత్రమే తీసుకుంటే చాలాసేపటి దాకా ఆకలి వేయనటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలా పరిపూర్ణ సంపూర్ణతను కలగజేసేటువంటి ప్రసాదంగా, కోరికలు నెరవేర్చేటువంటి విధంగా అమ్మవారి యొక్క స్వరూపం మనకు కనబడుతుంది. ఇక చంద్రఘంటా దుర్గాదేవి అని ఈ ఈ రోజున కూష్మాండ దుర్గ. ఈ కూష్మాండ దుర్గ అనేటువంటి అమ్మవారికి చాలా విశేషమైనటువంటి ఈ కూష్మాండ దుర్గ అనేటువంటి నవరాత్రుల్లో ఉపాసకులు నవదుర్గల్లో కూష్మాండ దుర్గని అర్చన చేసేటువంటి ఆచారం కొంత కొంతమందికి ఉంటుంది. కూష్మాండం అంటే ఏమిటి? గుమ్మడికాయ అని అర్థం. ఈ కూష్మాండ దుర్గ దుర్గామాత యొక్క నాలుగో రూపమైనటువంటిదే కూష్మాండ దుర్గ. ఈవిడ ఎప్పుడూ కూడా దరహాసం చేస్తూ ఉంటుంట, నవ్వుతూ ఉంటుందిట. అవలయలగా బ్రహ్మాండాన్ని స్పృశించినటువంటి దివ్యావతారమే ఈ కూష్మాండ దుర్గగా మనకు చెబుతూ ఉంటారు. ఆ పేరుతో ప్రఖ్యాతిగాంచినటువంటిది అమ్మవారు. అయితే ఈ జగత్ సృష్టి జరగకముందు అంతటా కూడా గాఢాంధకారం ఉన్న సందర్భంలో ఈ బ్రహ్మాండాన్ని సృ సృజించింది అని సృష్టించింది అని. కావున ఈమెయే సృష్టికి ఆదిశక్తిగా మూల మూల కారణంగా చెబుతూ ఉంటారు. ఈ సృష్టి రచనకి పూర్వం బ్రహ్మాండానికి అస్తిత్వం లేదు, బ్రహ్మాండానికి విశేషం లేదు. అందులో ఉన్నటువంటి జీవులు ఉత్పన్నమైన తరువాత మాత్రమే ఈ బ్రహ్మాండానికి అస్తిత్వం అనేటువంటిది ఏర్పడింది అని చెబుతూ ఉంటారు. ఈమె సూర్యమండలాంతర్గతంగా అంతర్వర్తిని ఉంటుంది అని, అంటే అంత తేజో తేజోవంతంగా ఉండి తేజస్విలాసవంతంగా ఉండి విపరీతమైన విశేషమైనటువంటి కాంతి ప్రజ్వలాలతో విరాజిల్లుతూ ఉంటుంది అని. సూర్యమండలానికి సమప సమమైనటువంటి తేజస్సుతో ఉండేటువంటిది ఈమె. కాబట్టి శరీర కాంతి కూడా అంత తేజస్వంతంగా ఉంటుంది అని, సూర్యకిరణాలు ఏ విధంగా ప్రభావవంతంగా ఉంటాయో అంత ప్రభాస్ఫూర్తితో దేదీప్యమానంగా వెలుగుతూ ఉండేటువంటి దివ్యమైనటువంటి మోము కలిగినటువంటిది అమ్మవారు. ఈమె తేజస్సు నిరుపమానం, అంత గొప్పదైనటువంటి కాంతివంతంగా ఉంటుంది అని మనకు తెలుస్తోంది. అయితే ఈమె యొక్క తేజోమండల ప్రభావం దశ దిశలా కూడా బ్రహ్మాండమంతా వ్యాపకమై ఉన్నది అని. అలాగే ఈ ప్రధానమైనటువంటి కూష్మాండ దుర్గాదేవి దుర్గాదేవి యొక్క పూజ చేయడంలో ప్రధానం ఏమిటయ్యా అంటే, అనారోగ్య పీడితులు ఎవరైతే ఉన్నారో వారు కనుక ఈ కూష్మాండ దుర్గాదేవిని భావన చేస్తూ అర్చన కనుక చేసినట్లయితే రోగ నివృత్తి జరుగుతుంది అని, దీర్ఘరోగములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నివృత్తి చెందుతాయి అని. కేవలం రోగ నివృత్తి కోసమే విశేషంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పనిచేస్తుంది అని. ఈమె ఎనిమిది భుజాలు కలిగినటువంటి అమ్మవారిగా ఎనిమిది భుజాలతో మనకి విరాజిల్లుతుంది. అందువల్లే అష్టభుజాదేవి అని కూడా ఈమెకి పేరుగా ఉంది అని. ఈమె ఏడు చేతుల్లో వరుసగా కమండలం, ధనస్సు, బాణము, కమలము, అమృత కలశము, చక్రము, గద. అలా ఎనిమిదో చేతిలో సర్వసిద్ధులు కలిగినటువంటి ఒక నిధి ప్రసాదితమైనటువంటి ఒక కలశం అమ్మవారి యొక్క చేతిలో ఉంటుంది అని. కాబట్టి నవరాత్రి ఉత్సవాల్లో ఈ కూష్మాండదేవి యొక్క దుర్గాదేవి యొక్క అర్చన అనేటువంటిది ఉపాసకులకు చాలా ప్రాధాన్యమైనటువంటిది. ఏ పాటి చేసినప్పటికీ కూడా అనంతమైన వృద్ధిని కలగజేసే అంటే ఉదాహరణ ఏమిటి, కూష్మాండ దుర్గ చిన్న విత్తనం పెద్ద కూష్మాండంగా తయారయ్యేటువంటి శక్తి ఏ విధంగా ఉందో అంత విశేషంగా ఏమాత్రము చేసినప్పటికీ కూడా అంత గొప్పదైనటువంటి శక్తి సామర్థ్యాలు ఫలితాలు కూడా అమ్మవారి ద్వారా మనకు ఫలిస్తాయి ఫలిస్తాయి అని చెప్పేసి మనకు చెప్పబడుతుంది. కాబట్టి శాస్త్రంలో కూడా పురాణాల్లో అనేక విధాలుగా అమ్మవారి యొక్క కీర్తిని పొగడడం జరిగింది. ఈ దుర్గాదేవిని ఉపాసించేటువంటి అవతారాల్లో ఇది ప్రధానమైనటువంటి ఒక అవతారంగా, భక్తి మార్గానికి ఒక ప్రధానమైనటువంటి భూమికగా, మార్గదర్శకంగా ఈ తల్లిని సేవిస్తూ ఉంటారు అని మనకు తెలుస్తుంది. కాబట్టి ఉపాసకులు దాన్ని చాలా పారలౌకికమైనటువంటి ఉన్నతిని కలగజేస్తుంది. అంటే పరమార్థము ఇహపరము అంటాం. అంటే ఇహంలో మనకి సుఖాన్ని సౌఖ్యాన్ని ఇస్తూనే పరంలో మోక్షాన్ని కూడా కలగజేసేటువంటి అమ్మవారిగా మనకి కీర్తిస్తూ ఉంటారు, చెబుతూ ఉంటారు. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి అమ్మవారి యొక్క దివ్యస్వరూపాన్ని తలుచుకుంటూ రెండు విధాలుగా, అంటే మహాలక్ష్మిగా సాత్విక రూపంలో, అలాగే ఉపాసకులకి కూష్మాండ దుర్గాదేవిగా మనకి అమ్మవారి దర్శనం ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి అమ్మవారి యొక్క అర్చన ఈ రోజున సూక్ష్మంగా మనం ఎక్కువసేపు లేకుండా సూక్ష్మంగా ఈ పూజా కార్యక్రమాన్ని మనం తెలుసుకుందాం. ఆ విధంగా ఈ అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని చేసుకుందాం. దీపారాధన అఖండం వెలుగుతుంది, లేకపోతే మరొక దీపాన్ని వెలిగించడం, ఆచమానం చేయడం, సంకల్పం చెప్పుకోవడం. అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాసే శుక్లపక్షే పంచమ్యాం వాసరః, ఐదో రోజు కాబట్టి ఏ రోజైతే ఆ రోజు పంచమ్యాం వాస వాసరః కాబట్టి ఈ విధంగా అమ్మవారిని ఆ రోజు తిథి వారము నక్షత్రము చెప్పుకుని అమ్మవారిని ధ్యానం చేయడం అనేటువంటిది ప్రధానంగా మనకి చెప్పబడుతోంది. అలాగే భృగువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయావం కూడా విశేష విశిష్టాయ శుభదతౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రము నామధేయము చెప్పుకోవాలి. అలాగే మమ సకల శ్రేయోభివృద్ధ్యర్థం అష్టైశ్వర్య భోగభాగ్యాభివృద్ధ్యర్థం అస్మిన్ గృహే ధనకాంచన రత్నకాంచన గోమహిష్యాది పశుబాహుల్య సిద్ధ్యర్థమని సమస్తమైనటువంటి విజయములు కూడా మాకు సంప్రాప్తింపబడాలి అనే భావనతో అమ్మవారి యొక్క పూజ చేస్తున్నామని అక్షతలు నీళ్లు ఆ పళ్ళలను వదిలిపెట్టేసిన తర్వాత అమ్మవారిని ధ్యానం చేయండి. ఓం సర్వస్వరూపే సర్వేశే సర్వస్వరూపిణి, అమ్మవారి యొక్క స్వరూపం సమస్తమైనటువంటి రూపాలతో ఆచరింపబడినటువంటి సమస్తమైనటువంటి దేవతా స్వరూపము. ఏది ఏ విధంగా మనం కోరికలు కోరుతామో ఆ కోరికలన్నీ కూడా ఆ విధంగా తీర్చగలిగేటువంటి తీర్చేటువంటి అమ్మవారిగా మమ్మల్ని అనుగ్రహించమ్మా అని చెప్పేసి నమస్కారం చేయండి. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అని నమస్కారం చేయాలి. ఈ విధంగా నమస్కారం చేసిన తర్వాత హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ఈ రోజున కనుక ఏదైతే అనుకున్నామో ఆ కూష్మాండదేవి అలా చేసేవాళ్ళు అలా కూడా చేయొచ్చు. కూష్మాండ దుర్గాదేవ్యై నమః అని రెండు పేర్లు కూడా చెప్పుకు చేయొచ్చు. ధ్యాయామి తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషార్హం. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. కూష్మాండ దుర్గాదేవ్యై నమః. ఆసనం సమర్పయామి. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. కూష్మాండ దుర్గాదేవ్యై నమః. పాదయోః పాద్యం సమర్పయామి. కాంసోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహే శ్రీం మహాలక్ష్మీదేవ్యై నమః. కూష్మాండ దుర్గాదేవ్యై నమో నమః. శుద్ధోదకస్నానం ఓం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసాం సదా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టామధారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మేనస్య తాం త్వాం వృణే. మహాలక్ష్మీదేవ్యై నమః. కూష్మాండ దుర్గాదేవ్యై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆదిత్యవర్ణే తపసోధి జాతో వనస్పతిస్థో వృక్షోధిబల్వః తస్య ఫలాని తపసానదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా లక్ష్మీః. కూష్మాండ దుర్గాదేవ్యై నమః. మహాలక్ష్మీదేవ్యై నమః. స్నానం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయామి. దధిక్రామనుకారం జిష్ణోరస్వస్య వాజనః సర్వరామవకరత్పణ ఆయోగం షిదారిషదు. ఇలా పంచామృతాలు జింబాలి. తర్వాత శుద్ధోదయ స్నానం, నీళ్లు జిమ్మండి. తర్వాత గంగాది సర్వతీర్థేభ్యై ఆహృతే రమణైర్జలై స్నానం గురుష్వ భగవాన్ మహాదేవీ నమోస్తుతే. మహాలక్ష్మీదేవ్యై నమః. కూష్మాండ దుర్గాదేవ్యై నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఉపైతు మాం దేవసఖ కీర్తిశ్రవణనా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. మహాలక్ష్మీదేవ్యై నమః. కూష్మాండ దుర్గాదేవ్యై నమః. శుద్ధోదక స్నానం సమర్పయ వస్త్రగ్మం సమర్పయామి. వస్త్రాలుంటే వెయ్యండి, లేకపోతే పత్తితో తయారు చేసినటువంటి వస్త్రాన్ని వెయ్యండి. అలాగే క్షుత్పిపాసామరాంజ్యేష్టామలక్ష్మీర్నాశయామ్యహం అభూతమ సమృద్ధించ సర్వార్నిర్నిధి మే గృహాత్. ఓం మహాలక్ష్మీ నమః. కూష్మాండ దుర్గాదేవ్యై నమః. యజ్ఞోపేతాన్ సమర్పయామి. గంధద్వారాంధ్రాధర్షాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహే శ్రియం. కూష్మాండ దుర్గాదేవ్యై నమః. మహాలక్ష్మీదేవ్యై నమః. గంధం సమర్పయామి. పుష్పానికి గంధం అద్ది అమ్మవారికి వెయ్యండి. మన మనసక్క మమాకూతి వాచ సత్యం శ్రీమహి పశూనాగం రూపమన్నస్య మహి శ్రీ శ్రీయతామ్యసః. మహాలక్ష్మీ నమః. కూష్మాండ దుర్గాదేవ్యై నమః. సర్వాణ్యంగాని నానావిధ పరిమళ పత్రపుష్పై పూజయామి. కుంకుమ తీసుకుని జాగ్రత్తగా అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహాదేవ్యే నమో నమః. మహాలక్ష్మీదేవ్యే నమో నమః. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతత నమః నమః ప్రకృత్యై భద్రాయై నయితా ప్రణతాస్పదాం. ఇలా గోముద్రగా అమ్మవారికి పూజ చేయండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యై నమః, ఓం మహాపద్మాలక్ష్యై నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచ్యై నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావ్రియే నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షి నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధ్యై నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షీ నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలాధరాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్రసహోదర్యై నమః, ఓం చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇందుశీతలాయ నమః, ఓం ఆహ్లాదనీయే నమః, ఓం పుష్ట్యై నమః, ఓం శివాయ నమః, ఓం శపకర్యే నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజన్యే నమః, ఓం తుష్ట్యై నమః, ఓం దారిద్ర్యనాశిన్యే నమః, ఓం ప్రేతపుష్కరణ్యే నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాల్యాంబరాయ నమః, ఓం శ్రీయే నమః, ఓం భాస్కర్యే నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం యశస్విన్యే నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదారాంగాయ నమః, ఓం హరిణ్యే నమః, ఓం హేమమాలిన్యే నమః, ఓం ధనధాన్యకర్యే నమః, ఓం సిద్ధ్యే నమః, ఓం శ్రేణిసౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, నృపవేశకతానందాయ నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం సుధామజయాయ నమః, ఓం మంగళాదేవ్యే నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుపత్నే నమః, ఓం ప్రసన్నాక్షే నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః, దేవ్యే నమః, ఓం సర్వోపద్రవారణ్యే నమః, ఓం నవదుర్గాయ నమః, ఓం మహాకాళ్యే నమః, ఓం మహావీరం బ్రహ్మ విష్ణుస్వాత్మికాయ నమః, ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, ఓం భువనేశ్వర్యే నమో నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. సర్వాణ్యంగాన పూజయామి. అయిన తర్వాత అగరత్తులు వెలిగించండి. వనస్పతిర్భవేర్దివ్యైః ఆపస్రజంతు సిద్ధాని చిక్లీతవ సమేగృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. మహాలక్ష్మీ నమః. ధూపమాఘ్రాపయామి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. మహాలక్ష్మీ నమః.
సాక్షాత్తు దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టండి. ఈ రోజున అనుకున్నటువంటి ప్రసాదాలు దగ్గరగా పెట్టుకోండి. ఆర్ద్రాం యకరణీం ఇష్టిం సువర్ణాం హేమమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ మహాలక్ష్మీ నమో నమః. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోస్మి. మహాలక్ష్మీ నమో నమః. కూష్మాండ దుర్గాదేవి నమో నమః. అవసరార్థం యథాసహిత ఈ రోజున ఏదైతే ప్రసాదం ఉన్నదో ఆ ప్రసాదాన్ని తెలుసుకుని ఏవైతే మీరు సిద్ధం చేసుకున్నారో మీరు శక్త్యానుసారంగా చేసుకున్నటువంటి ప్రసాదాన్ని ఆ కదంబ ప్రసాద సహిత మాషచక్రాన్ని నివేదయామి. ఓం నారికేళ సకలాన్ని నివేదయామి. కదలీఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్యం సమర్పయామి. అమృతాభిధానమసి హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమనీయం సమర్పయామి. తరువాత తాంబూలం పెట్టండి. పూగీ బలైస కర్పూరేర్నాక బల్లిదలీరితం ముక్తాచూర్ణేన సమాయుక్తం తాంబూలం మృగహీత. మహాలక్ష్మీదేవి నమః. కూష్మాండ దుర్గాదేవి నమః. తాంబూలం సమర్పయామి. తాంబూలం అయిన తర్వాత కర్పూరం వెలిగించండి. నీరాజన సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహ్యతాం శివవల్లభే. శ్రీ మహాలక్ష్మీ నమో నమః. మహానారాయణ వల్లభే శ్రీ మహాలక్ష్మీ నమో నమః. ఆనంద కర్పూర దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాజీవనం సమర్పయామి. అమ్మవారికి చూపించిన తర్వాత ఒక్క చుక్క నీళ్లు వదిలిపెట్టండి. తర్వాత కళ్ళకద్దుకోండి. బోలో మాతా మహారాజ్ఞీకి జై. తర్వాత మంత్రపుష్పం చేత్తో పుష్పం పుచ్చుకుని లేచి నుంచుని లక్ష్మీం క్షీర సముద్రరాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తేమృతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ లక్ష్మీ సరస్వతి శ్రేర్లక్ష్మీర్వరలక్ష్మీ స ప్రసన్నా మమ సర్వదా వరాంకుశోపాసం భీతిముద్రాం కరైర్వహంతీం గమనాసనస్థాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబా జగదీశ్రీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీ నమః. కూష్మాండ దుర్గాదేవ్యే నమో నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అమ్మవారి దగ్గర వేసేసి ఆత్మప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణం అక్షతలు పుచ్చుకుని యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాన ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవే త్రాహిమాన్ కృపయా దేవి శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దిని జనార్దన. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అమ్మవారి దగ్గర అక్షతలు వేసి సాష్టాంగం చేయండి. ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగముచ్యతే. సాష్టాంగ ప్ర దండ ప్రణామ నమస్కారాన్ని సమర్పయామి. పువ్వుతో అమ్మవారికి విసరండి. ఛత్రమాచ్ఛాదయామి. ఛత్రచామరాది సర్వోపచారాన్ని సమర్పయామి. మంత్రహీనం గిరాహీనం భక్తిహీనం మహేశ్వరి జనార్దని యత్పూజితం మయా దేవి అనుకోండి. అనయాధ్యానామహన షోడశోపచార పూజ్యాచ భగవాన్ సర్వాత్మక ఏతత్పరం. అక్షతలు నీళ్లు పళ్ళెంలో వదిలిపెట్టండి. శ్రీ మహాలక్ష్మీదేవత కూష్మాండ దుర్గాదేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు.
అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా దాసోహిత మాం మత్వా క్షమ్యతాం పరమేశ్వరి. అమ్మవారి దగ్గర కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఓంకార పంజర సుఖీం ఉపనిషతు ఉద్యాన కేళికలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీం. కుంకుమ బొట్టు పెట్టుకోండి. అమ్మవారి పుష్పాన్ని శిరోధార్యం చేసుకోండి, శిరస్సు మీద పెట్టుకోండి. అమ్మవారి యొక్క లోపాలపాలు పూజలో చేసేటువంటి లోపాలపాలు క్షమించమని సర్వకాల సర్వావస్థలందు మమ్మల్ని అనుగ్రహించి ఈ లోకంలో ఆనందదాయకంగా జీవనాన్ని సాగించేటువంటి విధంగా మమ్మల్ని అనుగ్రహించి తల్లి అని నమస్కారం చేసుకోండి. స్వస్తి.